అస్మద్గురుభ్యో నమః. ఒక ప్రశ్న అడిగింది ఏమిటంటే, దత్త జయంతి విశిష్టత ఏమిటి, అసలు ఈ స్వరూపం ఏమిటి, వేదముల నుంచి ఈ రూపం వచ్చే అవకాశం ఉందా? ఇది దాంట్లో కొంత భాగాన్ని మనం మాట్లాడుకుందాం. దత్తాత్రేయుడు సాక్షాత్తుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపము. ఇది అనసూయాదేవి అత్రి వీరిద్దరి వల్ల జన్మించిన రూపం ఇది. అది అంటే అనసూయాదేవికి ముగ్గురు మూర్తులు కూడా వరమిచ్చారు. ఆ కారణం చేత దత్తాత్రేయుడు ఆవిర్భవించాడు. ఇది కొంతమంది చతుర్దశి నాడు చేసుకుంటారు, లేదంటే దీంట్లో మళ్ళీ పౌర్ణమి నాడు చేస్తుంటారు. సాధారణంగా మార్గశిర శుద్ధ చతుర్దశ పౌర్ణమి, అది ఎలాగైనా వాళ్ళ ఆ దేశ ఆచారాలు. కానీ దత్తాత్రేయ జయంతి, దత్తాత్రేయ ఆరాధన ఇదంతా కూడా ఉత్తర హిందూ దేశంలో బాగా అలవాటు ఉంది. దక్షిణ హిందూ దేశంలో ఆయా ప్రాంతాల్లో మాత్రం ఉంది. ఇది దత్తాత్రేయుణ్ణి మనం ఆరాధన చేస్తే ఏం ఫలితాలు వస్తాయి అంటే, నారద సంకల్పం చేత త్రిమూర్తులు ఈ రూపంలో వచ్చి దానివల్ల ఏమిటి, ఒక స్థితి లోపల ఒక దేవుడు గొప్ప, ఒక దేవుడు తక్కువ అన్న భావన పెరిగినప్పుడు అదంతా వదిలేయండి అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ మనం వదిలిపెట్టుకోం. అందుకని ఆ మూడిటికి చక్కటి రూపకల్పన దత్తాత్రేయుడు. ఆయనకి మూడు ముఖాలు ఉంటాయి. మధ్యముఖం విష్ణువు, అంతేకాదు తరువాత కుడి పక్కని శివుడు, ఎడమ పక్కని బ్రహ్మ. అంటే సృష్టి స్థితి లయ ఈ మూడిని కూడా నిర్దేశించిన వాడు దత్తాత్రేయుడు. అత్రి మహామునికి జన్మించాడు కనుక ఆత్రేయుడు అని పేరు పెట్టాడు. ఇక్కడ ఈ ముగ్గురు కూడా అమ్మవారికి దత్తత ఇవ్వబడ్డాడు కనుక ఇవ్వబడ్డాడు, అందుకని దత్తుడయ్యాడు దత్తాత్రేయ. అది అంతేకాదు, మేడి చెట్టు కింద కూర్చుని ఉంటాడు స్వామి. మేడికర్రకి యజ్ఞాలలో చాలా ప్రశస్తి ఉంది. మేడికర్ర పాలతోటి యజ్ఞాల్లో కొన్ని కార్యక్రమాలు చేస్తారు. ఇదంతా చాలా విస్తారమైన గాథ, అందుకని చెప్పటం లేదు. మేడి వృక్షం కింద కూర్చుని ఉంటారు. ఆయన గొప్పతనం ఏమిటంటే, ఆయన శిష్యులందరూ కూడా ముసలివాళ్ళేట. ఆయన వయసు చాలా చిన్నది.
పోనీ ఉపదేశం చేస్తారా? ఈయనప్పుడు మౌనంగా కూర్చుంటాడట. వచ్చిన వాళ్ళకి ఉపదేశం అయిపోయింది, అర్థమైపోతుంటే. ఇదేమిటి మౌన వ్యాఖ్యానం అయితే ఏమర్థమవుతుంది వాళ్ళకి? అది గొప్పతనము, దత్తాత్రేయుని యొక్క గొప్పతనము. మీకు తెలుసో తెలీదో, పిల్లాడు అల్లరి చేస్తుంటే తల్లి ఒకసారి వాడికేసి ఇలా చూస్తుంది. ఆ చూపులో కోపం ఉందా, ప్రేమ ఉందా, కొట్టబోతుంది వాడికి తెలుస్తుంది కదా. ఇదే పద్ధతి దత్తాత్రేయుల వారు మౌనంగా ఉంటారు, దృష్టి మాత్రం ఇస్తారు, అంతే. మొత్తం అందరికీ కూడా విజ్ఞానం బోధపడుతుంది. అక్షర జ్ఞానమే కాదు, విజ్ఞానమే కాదు, అంతరార్థం కూడా బోధపడుతుంది. అంటే దీనివల్ల మనకి ఏమిటి ఉపయోగాలంటే ఏమిటి? మూడు రకాల సంపాదనలు కావాలి మనకి. ఒకటి, సంపాదించుకునేందుకు మార్గం కావాలి, సంపాదన లభించాలి, అవి అనుభవనీయము కావాలి. ఇలాగా న్యాయబద్ధమైన కోరికలు నెరవేరడానికి, సుఖాలు పొందడానికి, మంచి జ్ఞానం పొందడానికి కూడా కావాల్సింది దత్తాత్రేయుని యొక్క ఇది అనుభవము, దత్తాత్రేయుని ఆశీర్వచనము. దత్తాత్రేయునికి గురువులు ఇరవై ఏడుగురుట. భాగవతంలో ఉంది, సరదాగా చూడండి. ఆఖరికి చెప్తారు ఆయన, ఒక తుమ్మెద గురువు, ఒక పక్షి గురువు, ఆఖరికి ఆడవాళ్ళు చేతికి పెట్టుకునే కంకణాలు ఉంటాయో అది కూడా నాకు పాఠం చెప్పిందన్నారు ఆయన. ఇది భాగవతంలో చాలా అందంగా ఉంటుంది ఆ ఘట్టం. అలాగా ఈయన దగ్గర శిష్యుడిగా ఎదిగిన వాళ్ళు కార్తవీర్యార్జునుడు ఉన్నాడు, పరశురాముడు, ఇలాంటి వాళ్ళంతా ఉన్నారు. కార్తవీర్యార్జునుడు గొప్పతనం చెప్తాను. అందుకని దత్తాత్రేయుని ఆరాధన చేస్తే తగినటువంటి ధనం కూడా లభిస్తుండడానికి ఇది ఉదాహరణ. కార్తవీర్యార్జునుడు సాక్షాత్తుగా సుదర్శన చక్రం అంశ, వెయ్యి చేతులుంటాయి. అలాంటి వాడు తన రాజ్యంలో ఎవడైనా చిన్న పొరపాటు చేద్దామనుకుంటే, తప్పు చేద్దామనుకుంటే ఎదురుకుండా ప్రత్యక్షమయ్యి శిక్షిస్తానని బెదిరించేవాడు. వాడు మానేసేవాడు. తన రాజ్యంలో ఎవరికైనా ఏది అవసరమనిపించినా సుఖం కోసం దత్తాత్రేయుని శిష్యుడైన ఈయన కార్తవీర్యార్జునుని తలుచుకుంటే చాలు, ఆ ఫలితం నెరవేరేది. ఇలాగనమాట. అంచేత ఇన్ని రకములుగా అలాంటి స్వరూపం దత్తాత్రేయ జయంతి. ఆ జయంతి నాడు చేసుకోండి. చేసే పని ఏమిటంటే దత్తాత్రేయుల వారికి సంబంధించిన స్తోత్రాలు ఉన్నాయి. వాటిని విపరీతంగా వ్యామోహంతో పబ్లిక్ షో కోసం చదవకండి, భక్తితో చదవండి.
పాలతో బియ్యము కలిపి చక్కగా క్షీరాభిషేకం చేసినట్టుగా అలాంటిది బియ్యం కోసం అభిషేకం చేసి పరమాన్నం చెయ్యండి. పాలలో నీళ్లు కలపడాలు ఇలాంటివి వద్దు. చక్కటి పరమాన్నం నివేదన చేయండి. అది పది మందికి పంచిపెట్టండి. దత్తాత్రేయుని యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. స్వస్తి.